చదువుకున్నాం. అభివృద్ధిపై బీఆర్ఎస్ విషయం, kaleswaram కోసం 8,000 ఎకరాల అడవిని తొలగించిండ్రు, నాడు పర్యావరణం గుర్తుకు రాలేదా దుద్దిల్లా అని చెప్పేసి ఇక్కడ వార్త. ఎడారిగా ఉన్న telangana ప్రాంతాన్ని kaleswaram జలాలతోని ఇంకెన్ని వేల కోట్ల చెట్లు మొలవచ్చు, ఇంకెన్ని వేల కోట్ల అడవులు అది కావచ్చు చెప్పుండ్రి. ఇలా అడవులు ధ్వంసం చేసినంటే ఎప్పటి నుంచి kaleswaram ప్రాజెక్టు మీద ఇలా 3 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం ఉత్పత్తి అయింది, ఇన్ని లక్షల ధాన్యం ఉత్పత్తి అయింది, ఇన్ని టన్నుల ధాన్యం ఉత్పత్తి అయింది, అంతా congress ప్రభుత్వం పుణ్యమే. congress ప్రభుత్వం పుణ్యమా అది కాదు కదా, kaleswaram జలాల ఫలాల పుణ్యం కదా, kaleswaram ఫలించింది కదా. ఇక ఒక ఆయన కూర్చొని మాట్లాడతాడు kaleswaramలో నీళ్లు లేవు, kaleswaram కాదు అది కూలేశ్వరం మాట్లాడతాడు. ఇలా kaleswaram ప్రాజెక్టు telangana ప్రజలను ఏ విధంగా ఆదుకున్నది, మన టెండర్లో కూడా కొన్ని కొన్ని జాగాలల్లో మత్తలు ఏ విధంగా దూకుతున్నాయో మనం చూడొచ్చు. ఇలా ఏమైనా kaleswaram ప్రాజెక్టు మీద ఎందుకు వాడు ఏడుస్తారు? అసొంటి ప్రాజెక్టు 57 ఏండ్లు మీరు పరిపాలన చేసినా కూడా కట్టలేరు. telangana ప్రాంతాన్ని ఎడారి ప్రాంతంగానే ఎప్పటికి ముందడ పెట్టిండ్రు. పల్లె పల్లెన పల్లేరు మరిసే telanganaలోన తలాపున వారుతుంది గోదారి, మన చేను మన సెలుక ఎడారి, ఇట్లాంటి పాటలే కదా. ఇలా kaleswaram జలాలతోటి రాష్ట్రం పచ్చబడ్డది, ఎడారిలాగా ఉన్న telangana రాష్ట్రం పచ్చగా అయింది. ఎన్నో లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం ఉత్పత్తి రేటు పెరిగింది, ఎన్నో ఎన్నో విధాలుగా సదుపాయాలు కలిగినాయి. గంగ లేనిదే గడియదెల్లారన్నారు అంటారు. ఆ గంగను kaleswaram ప్రాజెక్టుతోని telangana రాష్ట్రానికి మళ్లించిండ్రు, అది వాస్తవం కాదా? ఇలా kaleswaram ప్రాజెక్టు మీద ఎందుకు సారు అట్లాంటి ప్రాజెక్ట్ ఏదన్నా మీరు కట్టి చూపి, ఇప్పుడు పెండింగ్లో ఉన్న ప్రాజెక్టులే మీరు పూర్తి చేయలేకపోతా ఉన్నారు. kaleswaram ప్రాజెక్టు జాతీయ హోదా తీసుకురావాలని 8 మంది వాళ్ళని 8 మంది వీళ్ళని గెలిపిస్తే ఇది వరకు దాని గురించి మాట్లాడిన పాపాన ఓలే. సరే అడవులు నరికిండ్రు, అడవులు తీసేసిండ్రు అని అందాం, కానీ ఈ 10 ఏళ్లల్లా ఎన్ని కోట్ల మొక్కలు నాటిండ్రు? హరితహారం అనే కార్యక్రమం పెట్టి నాటిండ్రా నాటలేరా? ఇక సరే దానిలో మళ్ళీ విమర్శలు అవి ఇవి అవి వెనకసిరి మాట్లాడుకుందాం. కానీ ఎన్ని కోట్ల మొక్కలు నాటిండ్రుల్లా? ఏడవైన గ్రీనరీ కనబడుతుందా లేదా? 8% గ్రీనరీ పెరిగిందా లేదా telangana రాష్ట్రంలో? ఇవి కేంద్ర ప్రభుత్వ సంస్థలు చెప్తున్నాయి లెక్కలు కావా? ఎందుకు ఊకే kaleswaram ప్రాజెక్టు మీద ఏడవడము? ఎప్పుడు kaleswaram ప్రాజెక్టు మీద ఏడుపు తప్ప ఇంకేమీ లేదా? ఇక తిరోగమనంలో rahul gandhi ఇంకో చిలక పలుకులల్లా, సారీ కొత్త పలుకులల్లో ఇంకో కొన్ని చిలక పలుకులు మాట్లాడిండ్రు. మరి ఎవరికి ప్రయోజనం చేకూర్చే విధంగా ఇది రాసుకొచ్చిండ్రు ఏబిఎన్ రాదన్న ఒకసారి మనం చదువుదాం. congress పార్టీకి ఏమైంది? వరుస ఓటములతో పార్టీ భవిష్యత్తు మసకబారిన సమయంలో పార్టీ శ్రేణులకు దిశానిర్దేశం చేసేందుకు గుజరాత్లో ఇటీవల నిర్వహించిన సదస్సులో congress అగ్రనాయకుడు rahul gandhi చేసిన ప్రసంగం విన్నవారికి ఆ పార్టీకి భవిష్యత్తు ఉంటుందన్న నమ్మకం కలుగుతలేదట. అంటే telanganaలో కూడా ఇక congress పార్టీ ఉండదన్నట్లే కదా చెప్తాండ్రి ఇయ్యాల. మరి ఇక telanganaలో కూడా congress పార్టీని తీసేసి మళ్ళీ రేవంత్ రెడ్డిని టీడీపీలకు పంపించి మళ్ళీ ఏమన్నా చేద్దామని అనుకుంటుర్రా ఏందో తెలియదు. కానీ అంటే మరి గట్లా మాట్లాడుకుంటుర్రు బయట, మనకు తెలియదు పూర్తిగా, తెలియంది మాట్లాడదు కాబట్టి సగమే మాట్లాడుతున్నాను ఈ అంశం మీద.
రైట్, ఈ పలుకులు ఒకసారి మనం చదువుకుందాం. పురాగా ఈ పలుకులు చదువుకున్నాక వాస్తవానికి దేశంలో డీలా పడిపోయింది కాంగ్రెస్ పార్టీ. ఆ కూటమి, ఇండియా కూటమిని ఏదైతే పెట్టుకున్నారో అది ఇచ్చుకపోయే కథ అయింది, మనం చూసినాము. ఇచ్చుకపోయి వేరే వేరే వాళ్ళ దగ్గరికి ఆ కూటమిలో ఉన్నోళ్ళు పరుగులు పెట్టాల్సిన పరిస్థితి. rahul gandhi అగ్రనాయకత్వాన్ని ఇండియా కూటమి సహిస్తలేదు అని చెప్పేసి. రైట్, మొత్తం మీద ఈ పరిస్థితి చూస్తా ఉన్నాము. ప్రజల ఆలోచనల్లో వస్తున్న మార్పును గుర్తించడానికి నిరాకరిస్తూ తుప్పుబట్టిన భావజాలాన్నే కొనసాగించడం వల్లనే కమ్యూనిస్టు పార్టీలు దెబ్బతింటున్నాయన్న విషయం కమ్యూనిస్టులకు తప్ప అందరికీ అర్థమవుతుంది. అంటే ఇక్కడ కమ్యూనిస్టు పార్టీలను మరి ఈ కమ్యూనిస్టు పార్టీల వ్యక్తులు ఏ విధంగా స్పందిస్తారు ఈ అంశాల మీద? మొన్న సుప్రీంకోర్టు ధర్మాసనం మీద కూడా అనుచిత వ్యాఖ్యలు చేసిండ్రు. రైట్, ఇక విచిత్రంగా ఇప్పుడు కాంగ్రెస్ కూడా కమ్యూనిస్టులు వాడిన పడికట్టు పదాలనే వాడుతోంది. ప్రజలకు దూరమైన కమ్యూనిస్టులను అనుకరించాలని అనుకోవడమే ఆ పార్టీ భావదారిద్ర్యంగా కనిపిస్తోంది. రాహుల్ గుజరాత్లో మాట్లాడుతూ సమాజంలో బడుగు బలహీన వర్గాలను కలుపుకుంటే దళిత మైనార్టీల జనాభా 90% ఉండంగా దేశ సంపదలో 90% మాత్రం 10% ఉన్న కార్పొరేట్ శక్తుల్లో చేతుల్లో ఉందని విమర్శించారు అని చెప్పేసి. అంటే పేదోళ్ళు పేదోళ్ళుగానే ఉండాలి, ఉన్నోళ్ళు ఉన్నోళ్ళుగానే ఉండాలి అనేది ఈయన అర్థమా? ఏం రాసుకొచ్చిండ్రు ఈయన? ఎవరికన్నా అర్థమైతుందా? అంటే పేదోళ్ళ గురించి కాకుండా పెద్దోళ్ళ గురించి మాట్లాడుతుండ్రు అట్లా ఇట్లా అని చెప్పేసి ఇక్కడ మాట్లాడుతూ ఉన్నారు. 90% మాత్రం 10% ఉన్న కార్పొరేట్ శక్తుల చేతుల్లో ఉందని విమర్శించిండ్రు. సామాజిక, రాజకీయ, ఆర్థిక అది వాస్తవమే కదా. 90% సంపద ఉన్నోళ్ళ చేతులనే కేంద్రీకృతమై ఉన్నదనేది వాస్తవమైన ముచ్చట కదా. మరి దీన్ని ఎందుకు విమర్శించినట్లుగా రాసుకొచ్చిండ్రుడా? రైట్, ఇక్కడ సామాజిక, రాజకీయ, ఆర్థిక పరిస్థితులను పోకడలను ఆకలింపు చేసుకొని అందుకు అనుగుణంగా పార్టీకి దిశానిర్దేశం చేయాల్సిన రాహుల్ ఇప్పుడు తిరోగమనంలో పయనిస్తున్నారు. మరోవైపు మోదీ ప్రజల మనోభావాలకు అనుగుణంగా వ్యూహరచన చేస్తూ బీజేపీని విజయపథంలో నిలబెడుతున్నారు. ఏది మనుషుల మనోభావాలకు అనుగుణంగా ఏది నిలబెడతా ఉన్నారు? ఎక్కడ నిలబెడతా ఉన్నారు? సామాన్యులకు నడ్డి మీద భారమేసుడా? సామాన్యుల నడ్డి మీద భారమేసుడా? సామాన్యుల నడ్డి విరుసుడా? నిరంతరం నిత్యావసరాల ధరలు పెంచుడా? సామాన్యులకు అనుగుణంగా వాళ్ళ భావజాలకు అనుగుణంగా నడుచుకున్నాడు అంటే క్రూడ్ ఆయిల్ ధరలు తగ్గినప్పటికి కూడా పెట్రోల్ ధరలు పెంచుడా? వాళ్ళ ఖజానా నింపుకునుడా? ఆంబుక్క పెట్టి కాకులను కొట్టి గద్దెలకు పంచుడా? ఏది మోడీకి అనుగుణంగా రాసుకొని వచ్చిండ్రా? ఆహా, అంటే ఇప్పుడు అక్కడ కూటమి ఉన్నది కదా, ఆ కూటమి అదే అది ఒక్కటే కాబట్టి అట్లా రాసుకొని వచ్చిండ్రేమో. దేశంలో కార్పొరేట్ రంగం అభివృద్ధి చెంది పన్నుల రూపంలో ప్రభుత్వాలకు ఆదాయం సమకూరినప్పుడే సంక్షేమ పథకాలను అమలు చేయగల మన ప్రాథమిక సూత్రాన్ని రాహుల్ విస్మరిస్తే ఎలా అని చెప్పేసి, అంటే సంపద కొంటమై కార్పొరేట్ చేతులలోనే పెట్టుండ్రి, కార్పొరేట్ అభివృద్ధి చెందితే దేశం అభివృద్ధి చెందుతుంది అని చెప్పేసి ఈయన మాట్లాడుతూ ఉన్నాడు. ఇక పేదలను కొట్టుండ్రి, పేదలను కొట్టి పేదల దగ్గర డబ్బులు తీసుకొని అన్ని గుంజుకొని కార్పొరేట్ చేతులలో పెట్టుర్రి, కార్పొరేట్ రంగం అభివృద్ధి చేస్తే పేదోళ్ళు పేదోళ్ళుగానే ఉండిపోతారు. కానీ పెద్దోళ్ళు ఇంకా పెద్దోళ్ళుగా ఇంకా ఎన్నో కార్పొరేట్ సంస్థలు పెట్టి ఆ కార్పొరేట్ సంస్థల రూపంలో వాళ్ళు పైసలు జమ చేసుకొని దేశ సంపద అంతా ఒక దగ్గరనే ముల్లగట్టుకుంటారు అని చెప్తాన్రా. మరి ఎట్లా చెప్తారు? ఒక సమర్థుడికి ఒక మంచివాడికి మధ్య పోటీ పెడితే ప్రజలు సమర్థుడినే ఆదరిస్తారు. రాహుల్ గాంధీని ప్రజలు మంచివాడిగానే గుర్తిస్తున్నారు కానీ సమర్థుడిగా అంగీకరించడం లేదు. ఈ ఇరువురిలో ప్రధాని మోదీనే సమర్థుడిగా గుర్తించి ఆదరిస్తా ఉన్నారు. ఇద్దరిట్లలో ఎవరు కాదు, రాజ్యాంగ ప్రతిమ పట్టుకొని ఆయన ప్రశ్నిస్తారు, ఈయననేమో ఇట్లా చేస్తారు. మొత్తము దేశ సంపద అంతా కొద్ది మంది చేతులకే పోయేటట్లు మోదీ విధానం ఉన్నదని అందరికీ తెలుసు. పండు పసిపోరని కూడా తెలుసు. కాకులను కొట్టి గద్దెలకు వంచుతా ఉన్నారు మోదీ అనేది అందరికీ తెలుసు. ఇలా పొగుడుకుంటా రాసుకొచ్చినంత మాత్రాన నిజాలు అబద్ధాలు అయిపోవు, అబద్ధాలు నిజాలు అయిపోవు. అంటే దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ పని ఖతమైపోయింది. వాళ్ళు కార్యవర్గ సమావేశం పెట్టుకున్నారోళ్ళ, ఆ సమావేశం కూడా ఈ చిలక పలుకులు మాట్లాడితే ఎట్లనొల్లా చెప్పుండ్రి. ఆ మాటలు ఇన్నోళ్ళ కట అసలు ఇక దేశంలో కాంగ్రెస్ పార్టీ పని అయిపోయింది, మొత్తం బీజేపీదే, ఇక బీజేపీని కొట్టేటోళ్ళు లేడు, బీజేపీని ముట్టుకునేటోళ్ళు లేడు, బీజేపీ ముందడుగు పోతుందని చెప్పినట్టు లేదు ఈ ముచ్చట్లతో. ఇక kcr అయిండు ఒకసారి ఇక్కడ ఇంకో కొన్ని రాసుకొచ్చిర్రు. ఒక సమర్థుడికి ఒక మంచివాడికి మధ్య పోటీ పెడితే ప్రజలు సమర్థుడిని ఆదరిస్తారు. రాహుల్ గాంధీని ప్రజలు మంచివాడిగానే గుర్తిస్తున్నారు, కానీ సమర్థుడిగా అంగీకరించడం లేదు. ఈ ఇరువురిలో ప్రధాని మోదీనే సమర్థుడిగా గుర్తించి ఆదరిస్తున్నారు. అందరి పార్టీగా ఉండాల్సిన పార్టీని కొందరి పార్టీగా రాహుల్ మార్చుతున్నారన్న అభిప్రాయం కూడా ఉన్నది. మోదీ ఇందుకు పూర్తి విభిన్నమైన మార్గాన్ని అనుసరిస్తా ఉన్నారు. ముస్లిం మైనార్టీల పట్ల బీజేపీ వివక్ష చూపుతున్నదన్న అభిప్రాయం ఉన్నప్పటికీ మెజార్టీ ప్రజలకు చేరువవ్వడంలో ఆ పార్టీ సక్సెస్ అయింది అని చెప్పేసి. ఎట్లా సక్సెస్ అయింది, ఏ విధంగా సక్సెస్ అయింది ఒకసారి చెప్పుకరాండ్రి. రేపటి చిలక పలుకులలో కూడా రాసుకరాండ్రి ఏ విధంగా సక్సెస్ అయింది. దేశ ప్రజలను 50 సూచీలలో దేశాన్ని మొత్తము అట్టడుగున నిలబెట్టడంలో సక్సెస్ అయిందా? ఆకలి కేకల్లో సూడాన్ ఇట్లాంటి పేద దేశాలు ఆకలికి అలమటిస్తున్న దేశాల కంటే కింది స్థాయికి దిగజారిపోవడంలో అట్లా సక్సెస్ చేయడంలో సక్సెస్ అయిండ్రా? ఎట్లా సక్సెస్ అయిండ్రు? 50 సూచీలలో నిన్న చూసినాం మనము, వృద్ధి రేట్లో కిందికి దిగజారిపోయింది. ఏమో చెప్పిన మాటలన్నీ బట్టి చూస్తే తొందరలోనే అభివృద్ధి చెందుతున్న దేశం అని తీసేసి అభివృద్ధి చెందిన దేశం అని చెప్పేసి మాట్లాడుకుంటామని అంటే, నిన్న మనము గ్రోకు కుండబద్దలు కొట్టిన విధానాన్ని చూస్తే కండ్లు బైర్లు గమ్మినాయి. 50 సూచీలలో అట్టడుగున భారతదేశం ఉన్నదంటే మనం అర్థం చేసుకోవచ్చు దేశాన్ని ఏ స్థాయిలో నిలబెడతా ఉన్నది బీజేపీ పార్టీ అనేది. సంపదంతా కార్పొరేట్ వ్యక్తుల చేతులలో కేంద్రీకృతమైనప్పుడు పేదవాడు ఎట్లా బతుకుతాడు? దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న వారి సంఖ్యనే ఎక్కువైపోతా ఉన్నది. ఇక్కడ ఈ పరిస్థితి మనకు కనబడతా ఉన్నది. ఇక్కడ కూడా ఇక kcr అయినకో మళ్ళీ telangana సెంటిమెంట్ రగిలించే ప్రయత్నం చేస్తా ఉన్నారు. అంటే telangana మొత్తం ఆగమైతా ఉంటే ఈ telangana సెంటిమెంట్ రాకపోతే మళ్ళీ telangana ని తీసుకుపోయి ఉమ్మడి ఆంధ్రలో కలిపేసి రెండు ఒక దగ్గర పెట్టి అధ్యయాలను చూస్తా ఉన్నారా? telangana వాదం ఎప్పటికీ సచ్చేది కాదు, గుర్తుపెట్టుకోవాలి abn radha krishna గారు. మీరు telangana ప్రజలకు అన్యాయం జరిగినా, telangana రాష్ట్రానికి అన్యాయం జరిగినా, telangana వాదం ఉన్నోళ్ళు ఎవరైనా రగులుతారు, సలసల మసులుతారు, నీలాంటోళ్ళు దొరికితే ఎక్కడికక్కడ అధ్యయాలను చూస్తారు. మొన్న రాసింది చూడలే, హెచ్సియు భూముల మీద గంత విషం గక్కినవు, విషం గక్కినవు మొత్తం. telangana రాష్ట్రానికి అన్యాయం జరుగుతుంది, telangana రాష్ట్ర ప్రజలు నష్టపోతున్నారు అనేది అంట్లా నష్టపోతుందన్నప్పుడు ముందు వరుసలో ఉండేది సంకలు గుద్దుకునేది మీరే కావచ్చు రాధాకృష్ణ గారు నాకు తెలిసి. telangana ఉప్పు తినుకుంటా, telangana నీళ్లు తాగుకుంటా, telangana లో సంస్థలు పెట్టుకొని telangana ప్రజల మోచేతి నీళ్లు తాగుకుంటా బతికేటోళ్ళు ఇలా telangana రాష్ట్ర ప్రయోజనాలు దెబ్బ తినేటట్టు మాట్లాడితే ఏందన్నట్టు? telangana సమాజం చూస్తూ ఊరుకోదు. కరకట్టదాకా కట్టుబట్టలతోని ఉరికిచ్చిన రోజులు యాది మరిచిండ్రా, మళ్ళా ఇక్కడ పాగా వెయ్యాలని చూస్తా ఉన్నారా అని చెప్పేసి ప్రశ్నిస్తా ఉన్నది ఇలా telangana సమాజం. కట్టుబట్టలతోని కరకట్టదాకా ఉరికిచ్చిన రోజులు యాది మరిచిండ్రా, పోయిన 10 ఏళ్ళు మీ చిలక పలుకులు ఎందుకు రాలే? ఏ పథకం పెట్టినా అభివృద్ధి పెట్టినా సరే దాంట్లో మెలక ఇక రాజకీయం వైపు తీసుకపోతే అది మెలక పెట్టి దాన్ని ప్రజల వ్యతిరేకంగానే తీసుకుపోయే ప్రయత్నం చేసిండ్రు. ఎంత మంచి పథకం పెట్టినప్పటికి కూడా ఇవాళ మళ్ళా ఏడుపు మొదలు పెట్టిండ్రంటే బీఆర్ఎస్ లేస్తుందని, లేకపోతే telangana ప్రజలు మళ్ళా బానిసలుగానే చూసిండ్రు. ఎప్పుడు వీళ్ళను మోసం చేస్తే మోసపోతారు అన్నట్లుగానే చూసిండ్రు. అందుకే telangana ప్రజలు మనం మోసం చేయడాన్నే కోరుకుంటున్నారని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు ఎప్పుడో చెప్పిండ్రు. రైట్. కంచగచ్చిబౌలి వివాదమైన మరొకటైన చంద్రబాబును బూచిగా చూపించే ప్రయత్నం మొదలుపెట్టిండ్రు. ఆ భూములు హెచ్సికి దక్కినా ప్రభుత్వానికి దక్కినా చంద్రబాబుకు కానీ మరొకరికి కానీ ఒరిగేదేమీ లేదు. ఆంధ్ర పత్రికలంటూ మీడియాకు ప్రాంతీయ తత్వాన్ని అంటగట్టే ప్రయత్నం మొదలుపెట్టిండ్రు. telangana ఉద్యమానికి ఊపిరిలూదిన మీడియానే అప్పుడు ఉంది ఇప్పుడు ఉంది అని చెప్పేసి, అప్పుడు ఉద్యమానికి ఊపిరిలూదిందా నీ పత్రిక? ఏ విధంగా ఊపిరిలూదింది? telangana రాష్ట్రం ప్రత్యేక ఏర్పాటును వ్యతిరేకించింది కదా ఈ పత్రిక. telangana రాష్ట్ర ప్రత్యేక ఏర్పాటు వ్యతిరేకించింది. ప్రత్యేక telangana రాష్ట్రం రాకుండా చేయాలని ఎన్నో విధానాలను ఎన్నో ప్లాన్లను మరి గీసుకొని మరి బయట పెట్టిండ్రు కదా. అప్పుడు ఊపిరిలూదినావు నువ్వు, అప్పుడు ఊపిరిలూదినావు, 10 ఏళ్ళు ఊపిరిలూదినావు, ఇప్పుడు కూడా ఊపిరిలూదుతున్నావు telangana రాష్ట్రాన్ని తారాస్థాయిలో నిలబెట్టడానికి. మాట్లాడడానికనే ఏమన్నా అల్పియాల సారు? మీరు ఎన్ని డ్రామాలు ఆడినా, మీరు ఎన్ని కథలు చెప్పినా ఇప్పుడు చంద్రబాబుకు ఒరిగే ప్రయోజనం ఏమీ లేదంటారు. ఎందుకు లేదోళ్ళ ప్రయోజనం?
ఇప్పుడు నీళ్ళన్నీ దోసుకొని పోతా ఉన్నారు. ఇక్కడ రేవంత్ రెడ్డి ఉండేపటికనే కదా ఆయన ఏం సమాధానం చెప్తలేడు, సపోర్ట్ చేస్తలేడు, మాట్లాడతలేడు. telangana ప్రాంతం ఎడారిగా మారితేంది, మనకు వచ్చే ఫాయిదా అయింది, మనకు కావాల్సిన మనకు అత్తే చాలని అనుకుంటున్నారు. ఆయన కనీసం ప్రశ్నిస్తలేరు కదా. మన నీళ్ళు ఎత్తుకపోతా అంటే సప్పులు లేదు, సల్లేదు. బనకచర్ల ప్రాజెక్టుకు శ్రీశైలం రైట్ బ్యాంక్ కెనాల్కు చకచకా పనులు కొనసాగుతున్నాయి. రోజు 8 క్యూసెక్కుల నీళ్ళు ఎత్తుకపోయే అది చేస్తా ఉన్నారు, అక్కడ డ్రామా చేస్తా ఉన్నారు. కనీసం పట్టించుకుంటుర్రా? ఎందుకు లేదు? చంద్రబాబుకు ఒరిగేది ఏం లేదని మీరు ఎట్లా రాస్తారు? అంతా ఒరుగుతుంది, అంతా telangana రాష్ట్రంతోనే ఒరుగుతుంది. వాళ్ళు telangana రాష్ట్రాన్ని ఆగం చేస్తేనే ఒరుగుతుంది వాళ్ళు. రైట్, ఈ పరిస్థితి కనబడతా ఉన్నది. కనీసం నీళ్ళు ఎత్తుకపోగా కూడా మందలిస్తలేరు, మాట్లాడతలేరు.